Hi friends, V T T beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది విజయవాడలో వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం గురించి. అమ్మవారి ఆలయంలో సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి సంబరాలు ఏ విధంగా జరిగాయి అనే దాని గురించి పూర్తి వివరంగా నిదానంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా మనం ఈ వీడియోలో చెప్పుకోవటం జరుగుతుంది. అందుకని మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి ఆలయంలో హరిదాసులు ఏ విధంగా ఉంటారు, భోగి మంటల్ని ఏ విధంగా వేస్తారు, గంగిరెద్దులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఫ్రెండ్స్ అమ్మవారి ఆలయంలో సంక్రాంతి సందర్భంగా ఏ విధంగా ఉంది ఆలయం అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై దుర్గా భవానీ మాతాకి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.